ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో జీవించాలంటే ప్రతిరోజు చక్కగా పూజ చేయాలి. అయితే కొంతమందికి మాత్రం ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని అనుకుంటారు. దీనికి కారణం ఏమిటంటే మీ పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు లేకపోవడమే. కాబట్టి మీరు చేసే పూజలకు ఫలితం పొందాలంటే ఖచ్చితంగా మీ పూజ గదిలో కొన్ని వస్తువులు ఉండాలి. లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే దానికి పుణ్యఫలం రాదు అని పండితులు చెబుతున్నారు. పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని పెట్టుకోవాలి. రాగి చెంబులో నీటిని ఉంచి దేవుని ముందు పెట్టాలి. అప్పుడే మన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై అది మీ ఇంటికి మంచిని చేకూరుస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని పండితులు చెబుతున్నారు. లోహంతో చేసిన తాబేలు ఇంట్లో ఉంటే మీకు ఎప్పటికీ ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. వాస్తు ప్రకారం తాబేలు బొమ్మ ఇంట్లో ఉత్తరం వైపున ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ఉండదు. ఆనందం, శ్రేయస్సు మీ వెంటే ఉంటాయి. నెమలి ఈకలను పూజ గదిలో ఉంచడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవని పురోహితులు చెబుతున్నారు. ఇంట్లోని పూజ గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా ఉంచాలి. ప్రతిరోజు భగవంతుడికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి. దేవుడికి ఈ సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. ఇలా చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. కాబట్టి నెమలి పింఛాన్ని పూజగదిలో తప్పకుండా ఉండేలా చూసుకోండి. పూజగదిలో ఖచ్చితంగా లవంగాలు అలాగే యాలకులు ఉండేలా చూసుకోండి. లవంగాలు మీ ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగిస్తాయి. అలాగే యాలుకలు మీ ఇంట్లోకి డబ్బు వచ్చేలా చేస్తాయి. కాబట్టి పూజ గదిలో యాలకులు అలాగే లవంగాలు పెట్టడం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఒక దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి ఎనిమిది ముడులు వేయండి. తరువాత ఈ దారాన్ని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీకు ఎప్పటికీ డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉండాలి అంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో ఒక చిన్న బెల్లం ముక్క అలాగే ఒక రూపాయి నాణెంను కూడా వేసి మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచండి. ఈ మూటని మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి. ఇలా ఐదు రోజులు పూజలు చేసి ఈ వస్త్రాన్ని మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ రెండు రావి ఆకులను ఉంచండి. రావి ఆకుల్లో ముక్కోటి దేవతలు ఉంటారు. కాబట్టి పూజ గదిలో రావి ఆకును ఉంచితే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ కుటుంబానికి ఉన్న దోషాలు తొలగిపోతాయి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది.
దీనివల్ల మీకు త్వరలోనే కుబేరయోగం వరించి జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. దేవాలయంలో ఉన్న రావి చెట్టును ఆదివారం మాత్రం ముట్టుకోకూడదు. ఆదివారం రావి చెట్టుని ముట్టుకుంటే మహాపాపంగా పరిగణించబడింది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాలజల్లు కురిపిస్తుంది. ఈ రోజుల్లో చాలామందికి తమ బిజీ లైఫ్ కారణంగా రోజూ పూజ చేయడం కుదరకపోవచ్చు. అలాంటివారు శుక్రవారం రోజు కాని శనివారం రోజు కాని ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి పాదాల చెంతకు చేరుతుంది. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు, అక్షింతలు ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత చివరగా దేవునికి నమస్కరించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత పటాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో గోమాత ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. కాబట్టి గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. పూజ చేసేటప్పుడు శివుని పటానికి ఎర్రటి పుష్పాలను పెట్టకూడదు. శివుడికి పసుపు పూలను సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణువు రూపంగా పరిగణిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచుకోవడం చాలా శుభప్రదం. ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో డబ్బు కొదువ ఉండదు. వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు విగ్రహాన్ని పూజగదిలో పెట్టుకుంటే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. రోజ పూజ చేయటం కుదరని వాళ్ళు రాగి చెంబులో నీళ్లను నింపి ప్రతిరోజూ ఆ నీటిని మారుస్తూ దేవుని గదిలో పెట్టి నమస్కారం చేస్తే చాలు. రోజూ పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శుక్రవారం పూజ చేసేవాళ్లు రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్లలను వేసి పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి. పూజ పూర్తయిన తర్వాత ఈ రూపాయి బిళ్లలను మీ బీరువాలో ఉంచండి. ఇలా వరుసగా మూడు శుక్రవారాలు పూజ చేయాలి.
రాగి చెంబులో వేసిన రూపాయి బిళ్లలను జాగ్రత్తగా బీరువాలో దాచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. మీ పూజ గదిలో పొరపాటున కూడా రెండు శివలింగాలను ఉంచకూడదు. మీ పూజ గదిలో ఉన్న శివలింగం బొటనవేలు కంటే ఎక్కువ సైజులో ఉండకూడదు. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.